శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం అనగా మొదటి పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాల వారు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు అనగా నాలుగు పాదాల వారు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాల వారు కర్కాటక రాశికి సంబంధించిన వారు. ఈ నూతన తెలుగు సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడుగా చెప్పడం జరిగింది. కర్కాటక రాశి వారికి నూతన సంవత్సరంలో షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు మే పద్నాలుగు వరకు లాభములో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. ఈ మే పద్నాలుగు వరకు గురువు లాభములో సంచరించడం వల్ల కర్కాటక రాశి వారు విద్యారంగంలో మంచి ఫలితాలను అందుకుంటారు, నూతన ఉద్యోగాలు అందుకోగలుగుతారు, సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు, వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో అధిక లాభాలను పొందగలుగుతారు. తండ్రి గారి నుంచి ఆస్తులు సంపాదించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. పూర్వపుణ్యం వల్ల సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. ఈ రకంగా గురువు వీరికి నలభై నుంచి యాభై శాతం సుఫలితాలను అందిస్తున్నాడు. మరి మే పద్నాలుగు తర్వాత గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు. కర్కాటక రాశి వారికి అది వ్యయభావమైంది, అనగా పన్నెండవ భావమైంది. కనుక మే పద్నాలుగు తర్వాత గురువు వ్యయములో సంచరించే సందర్భంలో పోటీ ప్రపంచంలో కానీ పోటీ పరీక్షల్లో కానీ వీరు వెనకడుగు వేయడానికి అవకాశం ఉంటుంది. అధికంగా ఖర్చులు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. సమాజంలో కొంతమంది వ్యక్తుల ద్వారా అభిప్రాయ భేదాలతో వీరు విడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ కారణం చేత ఈ సంవత్సరం కర్కాటక రాశి వారు మే పద్నాలుగు తర్వాత మీకు నచ్చినటువంటి గురుదేవుల ఆలయానికి వెళ్ళండి. షిర్డీ సాయినాథుడు కానీ, రాఘవేంద్ర స్వామి కానీ, దత్తాత్రేయ స్వామి స్వామివారు కానీ, దక్షిణామూర్తి కానీ, హయగ్రీవ స్వాముల వారు కానీ మీకు నచ్చిన గురుదేవులను సందర్శించండి. వారికి అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. ఆ రకంగా ఆ గురుదేవులకు సంబంధించిన స్తోత్రాలు కానీ జీవిత చరిత్రలు కానీ చదవండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ వ్యయంలో ఉన్నటువంటి గురుదోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిది నుంచే భాగ్యములో మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల అష్టమ శని దోషం పోయింది కర్కాటక రాశి వారికి. అనగా భాగ్యములో శని మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు. వ్యవసాయ రంగంలో అధికంగా ఉత్పత్తులని లాభాలని అందుకోగలుగుతారు. జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. ఆకస్మికంగా ఆదాయాన్ని అందుకోగలుగుతారు. కొన్ని సందర్భాల్లో శారీరకమైన శ్రమను కొంత మీరు పొందాల్సి ఉంటుంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు వాయిదా వేసుకొని ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు కూడా అవుతారు. ఈ రకంగా శని మిశ్రమ ఫలితాలను అందిస్తున్నాడు. కనుక కర్కాటక రాశి వారు ఏమాత్రం అవకాశం ఉన్నా శనివారం రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారిని సందర్శించి సుందరకాండ పారాయణం చేయండి. ఇక కర్కాటక రాశి వారికి మే పద్దెనిమిది వరకు భాగ్యంలో మీనరాశిలో రాహు సంచారం, ఆ తర్వాత అష్టమ భావన కుంభరాశిలో రాహు సంచారం. పూర్తిగా ఈ సంవత్సరం అంతా ప్రతికూలంగా రాహు సంచరిస్తున్నాడు. ఈ రాహు ప్రతికూలంగా సంచరిస్తున్నాడు కనుక విదేశీ వ్యవహారాలన్నీ కాస్త కుంటుపడతాయి. విదేశీ వ్యాపారాలన్నీ కూడా కొంచెం ప్రతికూలంగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకుంటే విద్యార్థులకి ఆటంకాలు ఏర్పడతాయి. విదేశాల్లో ఉద్యోగులు పనిచేసే వారికి కానీ ఉద్యోగస్తులుగా ఉన్నవారికి కానీ ఇబ్బందులు వచ్చేటువంటి అవసరం ఉంది. ఈ కారణం చేత నిత్యం దుర్గాదేవిని కానీ చాముండి అమ్మవారిని కానీ దర్శించండి. అమ్మవారికి కుంకుమ పూజ నిర్వర్తించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. కొన్ని మినుములను పేదవారికి దానం చేయండి. మరి కేతువు తృతీయ భావంలో సంచరిస్తున్నాడు కర్కాటక రాశి వారికి కన్యారాశిలో మే పద్దెనిమిది వరకు. ఆ తర్వాత ఆయన ద్వితీయ భావమైనటువంటి సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. మరి తృతీయ భావమైనటువంటి కన్యారాశిలో కేతువు సంచరించే కాలంలో అనగా మే పద్దెనిమిది వరకు జన సహకారం బాగుంటుంది. తద్వారా మీరు కొన్ని కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారు. భగవంతుని ఆశీస్సులు మీకు రక్షణగా ఉంటుంది. తీర్థయాత్రలు లాంటివన్నీ కానీ దైవ దర్శనాలు కానీ సునాయాసంగా చేసుకోగలుగుతారు. మరి మే పద్దెనిమిది తర్వాత కేతువు ద్వితీయ భావంలోనికి వస్తున్నాడు కనుక కుటుంబపరమైనటువంటి నిరాశను, చిన్న చిన్న ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కనుక నిత్య గణపతి ఆరాధన చేయండి. ఏమ ఏమాత్రం అవకాశం ఉన్నా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకోండి. అవకాశం లేని వారు ఇంట్లోనే గణపతికి స్వయంగా పూజలు నిర్వర్తించండి. గరికమాలను సమర్పించండి. ధూపదీప నైవేద్యాలతో నిత్య గణపతి పూజ చేయండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ కేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. మరి పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలోనూ సెప్టెంబర్ మాసంలోనూ తృతీయ భావంలో సంచరిస్తున్నాడు. జన సహకారం బాగా ఉంటుంది. భూ సౌఖ్యం కానీ లేకపోతే వాహన సౌఖ్యాన్ని కానీ మీరు పొందగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోను రెండు వేల ఇరవై ఆరు జనవరిలోను షష్టమ భావంలోనికి కుజుడు రావడం వల్ల కోర్టు వ్యవహారాలంతా అనుకూలంగా ఉంటాయి. పోటీ ప్రపంచంలో విజయాలు సాధిస్తారు. కొన్ని వివాదాలు పరిష్కరించుకుంటారు. భూముల నుంచి వాహనాల నుంచి లాభాలు అందుకుంటారు. వ్యవసాయ రంగం నుంచి కూడా అధిక ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మే మాసంలో మేషరాశిలో వృషభ రాశిలో అనగా దశమ పదకొండు లాభభావాల్లో సంచరించడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి నూతన ఉద్యోగాలు వస్తాయి. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు రావడానికి ఎంతగానో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో కన్యారాశిలోనికి రవి సంచారం వల్ల, తృతీయ భావంలో రవి సంచారం వల్ల అధికారుల యొక్క సహకారం బాగా ఉంటుంది. తండ్రి సహకారం బాగుంటుంది. రాజకీయ నాయకులకి ఆ వారికంటే పెద్ద రాజకీయ నాయకుల సహకారం వల్ల వారు మంచి లాభాలని అభివృద్ధిని పొందడానికి అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలోను రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసంలోను షష్టమ భావంలోనికి ధనుసు రాశిలోకి రవి రావడం వల్ల పోటీ ప్రపంచంలో మీరు విజయాలు సాధిస్తారు. పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు అందుకుంటారు. నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎన్నికల్లో రాజకీయ నాయకులు విజయాన్ని సాధించడానికి కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. ఈ రకంగా ఈ కర్కాటక రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో సూర్య భగవానుడు అరవై శాతం శుభఫలితాలని, కుజుడు నలభై నుంచి యాభై శాతం శుభఫలితాలని అందిస్తున్నాడు. మరి ఈ కర్కాటక రాశి వారికి వారి రాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడిని సానుకూలపరచుకోవడానికి లలితాదేవి యొక్క దర్శనం చేసుకోండి. నిత్యం లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయండి. సోమవారం రోజు ఒక కేజీ బియ్యం మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ పేదవారికి కానీ దానం చేయండి. అలా చేస్తూ నిత్య గణపతి ఆరాధన చేస్తూ దుర్గా పూజ చేస్తూ మీకు నచ్చిన గురుదేవులను మీరు దర్శించుకుంటూ మరింతగా మంచి ఫలితాలు పొందాలని ఈ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారు ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.